ఈరోజు అడిగితే దయచేసి అలా మాట్లాడకూడదు, కూర్చోవాలి.
సార్, మీరు చేసే తప్పులు, మీరు చేసిన అరాజాలు కూడా నేను బయట పెడతాను.
అలాగే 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 నా
దయచేసి సార్, మీరు చేసే తప్పులు తర్వాత నేను బయట పెడతాను సార్.
పెట్టండి మీరు, అలాగే
మీరు లాంగ్వేజ్ ఏ అనడము ఒక దళితుని మంచిది కాదు సార్.
అవా నేను నిన్ను నువ్వు కూర్చోవాలి, నువ్వు కూర్చోవాలి, నువ్వు కావాలనే నువ్వు నేను నేను
దయచేసి సార్, మీరు ఏమైనా మంచిది కాదు. కాలం పెట్టుకోండి. ఇది ఎమ్మెల్యే గారికి దయచేసి ఈ లాంగ్వేజ్ మంచిది కాదు సార్. నేను ఇక్కడ చెప్తున్నాను, దయచేసి చెప్తున్నాను సార్. సార్ దయచేసి చెప్తున్నాను సార్, తాళం వేయండి. తాళం వేసి ఇక్కడ డిబేట్ అయిన తర్వాత తప్పు మీరుండే చెప్పుకోండి, మేము తప్పుడే చెప్తాము.
అలాగే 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 నన్ను చెప్పండి.
దయచేసి లాంగ్వేజ్ మాత్రం బాగుండదు సార్.
అలాగే అలాగే నేను అన్పార్లమెంటరీ ఏం వాడను,
సార్ ఎమ్మెల్యే గారు సార్, మీరు మీ అదృష్టం సార్, దయచేసి సార్, మీరు మేము ఎమ్మెల్యే గారు అంటున్నాం, మీరు ఏ అనడం మంచిది కాదు సార్.
నేను అన్పార్లమెంటరీ వాడను, అన్పార్లమెంటరీ వాడను.
సార్ దయచేసి లాంగ్వేజ్ సార్, మీరు మాట్లాడతారు, మేము మాట్లాడాల, దయచేసి మాట్లాడాలి సార్.
సరే కూర్చోండి కూర్చోండి. అలాగే అలాగే నన్ను మాట్లాడండి, నన్ను మాట్లాడండి, నన్ను మాట్లాడిన తర్వాత అలాగే అలాగే
సరే సార్, మిమ్మల్ని దయచేసి ఎవరు ఎంత ఉసులు కాయాలో, ఎవరు ఎంత దొంగలో, మీ తప్పులు కూడా బయటికి పెట్టేస్తాం సార్ మేము.
అలాగే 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 ఇప్పుడు అందరూ సమాధానం చెప్పాలి కదా.
ఓకే, సరిపోతుంది సార్.
కౌన్సిల్ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. మీకు గౌరవ సభ్యులందరికీ, అక్క చెల్లెళ్ళకి అందరికీ నమస్కారం. 2-3 కీలక అంశాలు మనం మాట్లాడుకోవాలి అధ్యక్ష. ఇక్కడ మొదటిది మనం చూసాం, గత 3 నెలలుగా ఆదోనిలో కౌన్సిల్ సమావేశాలు జరగలేదు. జరగకపోవడానికి కారణం వైస్ చైర్మన్లు మా కుర్చీలు వేయలేదని, తగిన గౌరవం ఇవ్వలేదని కౌన్సిలర్లందరూ కూడా బాయ్కాట్ చేశారు. 2 సార్లు బాయ్కాట్ చేశారు. అంటే 3 నెలల పాటు ఆదోని కౌన్సిల్లో ఇవ్వాల్సిన అనుమతులన్నీ కూడా ఆగిపోయినాయి. 3 నెలల అభివృద్ధిని అడ్డం పడిన ఘనత ఈ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ అధ్యక్ష. నేను చాలా క్లియర్గా ఉన్నా, మున్సిపాలిటీకి ప్రజలు డబ్బులు కడతా ఉన్నారు. ఇంటి పన్ను రూపంలోనో, కొళాయి పన్ను రూపంలోనో, ఖాళీ ఇంటి స్థలం రూపంలోనో ఏదో రకంగా డబ్బులు కడతా ఉన్నారు. డబ్బులు కట్టి మాకు సేవలు ఇవ్వండి అంటా ఉన్నారు. మన దగ్గర డబ్బులు ఉన్నాయి, ప్రభుత్వం డబ్బులు ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం, మీకు అందరికీ అర్థం కావాలి, కేంద్ర ప్రభుత్వం గత సంవత్సరంగా నేరుగా ఆర్థిక సంఘం నిధులు, 15వ ఆర్థిక సంఘం నిధులు 19 కోట్ల రూపాయలని మున్సిపాలిటీ అకౌంట్లో వేసింది.
దీంట్లో టైడ్, నాన్ టైడ్ ఉంటాయి. మళ్ళీ అంటే 19 కోట్ల రూపాయల్లో 30% నిధుల్ని మనం మంచినీళ్ల కోసం ఖర్చు పెట్టాలా, తాగునీటి వ్యవస్థ కోసం ఖర్చు పెట్టాలా, 30% పారిశుద్ధ్యానికి ఖర్చు పెట్టాలా, మిగిలిన దాన్ని అవసరాలకు రోడ్లకో డ్రైనేజీలకో వాడుకునే అవకాశం వెసులుబాటు ఉంటుంది అధ్యక్ష. ఇన్ని కోట్ల రూపాయలు మున్సిపాలిటీకి నరేంద్ర మోదీ గారు నేరుగా వేసిన, ప్రభుత్వం సహకరించడానికి సిద్ధంగా ఉన్న, కేవలం ఆదోని కౌన్సిల్లో వైఎస్ఆర్సిపి కౌన్సిలర్లు అడ్డుపడటం వల్ల ఈరోజు పనులు చేయలేకపోతున్నాం అధ్యక్ష. ఇది చెప్పడానికి నేను మొహమాటపడను, ఎందుకంటే మేము మెజారిటీ ఉన్నాం, మా మాట నెగ్గాల, మేము మెజారిటీ ఉన్నాం, మీరు వేరే పార్టీలో గెలిచారు కాబట్టి మీరు అభివృద్ధి చేస్తే మీకు మంచి పేరు వస్తుంది కాబట్టి మేము అనుమతులు ఇవ్వము, మీకు అనుమతిస్తే మీకు పనులు జరిగితే మాకేమొస్తుంది? ఇటువంటి ఆలోచనలు సరైందా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. వీటి వల్ల ఊరు నష్టపోవట్లేదా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నేను గెలిచిన తర్వాత చెప్పాను అధ్యక్ష, అయ్యా నేను టీడీపీ కాదు, జనసేన కాదు, బీజేపీ కాదు, అలా చూడకండి నన్ను, ఆదోని అభివృద్ధి పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేగా చూడండి, దయచేసి నన్ను సహకరించండి, ఆదోని అందరూ కలిసి అభివృద్ధి చేసుకుంటాం, డబ్బులు తెచ్చే బాధ్యత నాది, అనుమతులు ఇచ్చే అవకాశం మీది, ఎందుకంటే కౌన్సిల్లో మీరు మెజారిటీ ఉన్నారు, మా దగ్గర లేరు మనుషులు, ఇప్పుడు వచ్చారు అధ్యక్ష, నలుగురు కౌన్సిలర్లు మా దగ్గర ఇప్పుడున్నారు, నలుగురితో నేనేం చేయగలుగుతాను? నేను మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రజలు కూడా ఆలోచన చేయండి దయచేసి. ఉన్న వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు మెజారిటీ ఇక్కడ ఉంటే, ఒకే ఒక కౌన్సిలరు అక్క టీడీపీ నుంచి ఉంటే తెచ్చిన డబ్బుల్ని, ప్రభుత్వం ఇచ్చిన డబ్బుల్ని, బ్యాంకులో ఉన్న డబ్బుల్ని ఈ రోజు ఖర్చు పెట్టలేని దుస్థితి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల వచ్చిందని ప్రజలకు సమాధానం చెప్తున్నారు అధ్యక్ష. ఎందుకంటే ప్రజలు పొద్దున్నేసి వచ్చి అడుగుతారు, ఇప్పుడు చివరికి ఏ పరిస్థితి ఉందంటే ఆగా ఆలోచన చేయాలి. పొద్దున్న లేచి జనాలు మన దగ్గరికి వస్తూ ఉంటారు, మాకు రోడ్డు కావాలా, డ్రైనేజ్ చేయాలా, మంచినీళ్ళు కావాలా, ట్యాప్ ఇవ్వాలా అంటున్నారు. అంతెందుకు చివరికి అక్క కూడా కౌన్సిలర్, సాక్షాత్తు కౌన్సిలర్ దగ్గరికి చెప్తా ఉన్నారు, అలా ఇది రావట్లేదు అది రావట్లేదు, మేము మా వార్డులో మేము పనులు చేయలేకపోతా ఉన్నా అన్నారు. అక్క మీ అందరికీ సమాధానం చెప్తా ఉన్నా, మీరు మీ వార్డులో పని చేసుకోలేకపోవడానికి, పెద్దమ్మ వాళ్ళ వార్డులో కనీసం నీళ్లు ఇవ్వలేకపోవడానికి, రోడ్డు వేయలేకపోవడానికి, డ్రైనేజ్ వేసుకోవడానికి మీ సహచర వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు కారణం కాదా అని ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీని గురించి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. రోజు 15 గంటలు కష్టపడతా ఉన్నా, ప్రభుత్వాన్ని ఒప్పిస్తా ఉన్నా, మంత్రుల చుట్టూ కాళ్ళు ఎరిగేలాగా తిరుగుతా ఉన్నా, ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారిని కన్విన్స్ చేసుకుంటా ఉన్నా, డబ్బులు తెస్తా ఉన్నా, డబ్బులు తెచ్చిన తర్వాత ఖర్చు పెట్టలేకపోతా ఉన్నా, ప్రజలకు మంచి చేయలేకపోతా ఉన్నా. కేవలం ఈ కౌన్సిల్లో, మున్సిపాలిటీ కౌన్సిల్లో అత్యధికంగా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ ఉండడమే ఈ ఊరికి అడ్డం అధ్యక్ష. ఈ ఊరు బాగుపడడం వీళ్ళకి ఇష్టం లేదు, ఈ ఊరిలో అభివృద్ధి జరగడం వీళ్ళకి ఇష్టం లేదు, ఈ ఊరిలో మంచి పనులు జరగడం ఇష్టం లేదు. ఏ పని పెట్టినా అడ్డం చెబితే నేను ఎలా ముందుకు తీసుకెళ్తాను ఈ ఊరిని, నేను హామీలను ఎలా నెరవేర్చుకోగలుగుతానో ఒకసారి అర్థం చేసుకోండి అధ్యక్ష. నేను ప్రజలకు సమాధానం చెప్తా, నేను ఎవరికి సమాధానం చెప్పాల్సిన పని లేదు. నన్ను ఓటేసి గెలిపించిన ప్రజలకు నేను తప్పనిసరిగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి సమాధానాలు చెప్తా ఉన్నా. రెండోది, అన్నిటికంటే ముఖ్యమైన విషయం చెప్తాను అధ్యక్ష. వైఎస్ఆర్సిపి వైస్ చైర్మన్లు కానీ కౌన్సిలర్లు కానీ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు అధ్యక్ష. ఏమయ్యా అధికారులు అడుగుతా ఉన్నారు, ఏమయ్యా ట్యాక్స్ ఎంత కలెక్ట్ చేస్తా ఉన్నావు, ఎంత ఖర్చు పెడతా ఉన్నావు, ట్యాక్స్ కలెక్ట్ చేయడం చేత కాదగా అని అధికారులు దబాయిస్తున్నారు అధ్యక్ష. దీన్ని కూడా ప్రజలు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రజలు ఒక్కసారి అర్థం చేసుకోండి. ఈ పేపర్ని నా ఫేస్బుక్లో, నా సోషల్ మీడియాలో కూడా పెడతానండి, ఒకసారి చూడాలి. ఇది ఆదోని మున్సిపాలిటీలో ward members property tax details. అంటే